M news కి స్వాగతం. రైతుల వద్ద నుండి కొన్న ధాన్యానికి వెంటనే నగదు వారి బ్యాంక్ అకౌంట్ లో జమ చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని మండపేట మండలం ఏడిద గ్రామంలో మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగి రాజేశ్వరరావుతో కలిసి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన అనంతరం జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, ఎమ్మెల్యే వేగుళ్ళ తెలిపారు. మండపేట మండలం ఏడిద గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుతో కలిసి ప్రారంభించిన అనంతరం జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో రెండు వందల ముప్పై రెండు కొనుగోలు కేంద్రాల ద్వారా ఖరీఫ్ పంటను కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందన్నారు. ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతుల నుండి ధాన్యం కొన్న వెంటనే రైతుల అకౌంట్లోకి నగదు జమ చేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. ఇక ఈ కార్యక్రమంలో civil supply chairman Thota Sudheer, joint collector Nishanthi, R T O Akhila, కూటమి నాయకులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లాలో ఫస్ట్ హార్వెస్టింగ్ స్టార్ట్ అయ్యేది ఇక్కడి నుంచే, మండపేట కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఆలమూరు, రాయవరం ఇలా వస్తుంది. సో అందులో భాగంగా ఇప్పుడు జేసీ గారు అందరూ, ఎమ్మెల్యే గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మనం ఎంత కొంటున్నాము ఏంటి అనేది. సో దయచేసి రైతులందరూ కూడా కొంచెం ప్రశాంతంగా ఉండండి. మనకు కావాల్సిన క్వాంటిటీ ఆఫ్ ప్రొక్యూర్మెంట్ అనేది చాలా ఎక్కువ వచ్చింది ఈసారి, three point five lakh metric ton. So మనకు ఉన్న అవుట్పుట్ దాన్ని కంపేర్ చేసుకొని చూస్తే రఫ్లీ around ninety percent of the output మనం కొనగలుగుతాము. సో టార్గెట్ తక్కువ అనే కాన్సెప్ట్ లేదు. సో డెఫినెట్గా గింజ గింజ కూడా కొంటాము. అందులో I would expect cooperation from rice millers also. Millers కూడా ఉన్నారు. సో వాళ్ళ అసోసియేషన్ నుంచి కూడా ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని ఆర్ఎస్కేలో ఉన్న సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఆల్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా, so they will definitely help you out. So definitely with this I close this అండి. Thank you అండి.
మొత్తం అన్ని విషయాలు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు లేని విధంగా నలభై ఎనిమిది గంటల్లోనే రైతులందరికీ కూడా పేమెంట్ ఇవ్వడం మనందరం చూసాం. మరి గత ప్రభుత్వంలో అయితే ఆరేసి నెలలు పెండింగ్ పెట్టిన సందర్భం కూడా మనం చూసాం. ఫస్ట్ క్రాప్ మన మన ఫస్ట్ క్రాప్ అదే విధంగా మనం ఇచ్చాం. సెకండ్ క్రాప్ వచ్చేటప్పటికి మనకి ఇచ్చిన టార్గెట్ లక్ష యాభై వేలు అయితే దాన్ని నేను బండారు సత్యానంద గారి మా యొక్క ఒత్తిడితో లక్ష టన్నులు పెంచారు. అంటే లేట్ అవ్వడానికి కారణం సెకండ్ క్రాప్లో ఇరవై రోజులు లేట్ అవ్వడానికి కారణం మేమిద్దరమే, ప్రభుత్వం కాదు. ఎందుకంటే రైతు దగ్గర ధాన్యం ఉండిపోయిందని చెప్పి మరి మనం టార్గెట్ పెంచేటప్పటికి వాళ్ళ అంచనాలు తేడా వచ్చి కొంచెం లేట్ అయింది. అయినప్పటికీ కూడా అది కూడా మనం పేమెంట్ పూర్తిగా మనం ఇచ్చుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఇవాళ మనకి మూడు లక్షల యాభై వేల టన్ను ఎటువంటి గవర్నమెంట్ తీసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు మన జిల్లాలో. దీన్ని రైతాంగం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఎక్కడికక్కడే ఈ టెక్నికల్గా వచ్చే ప్రాబ్లమ్స్ని జాయింట్ కలెక్టర్ ఎప్పుడు చెప్పిన వెంటనే దాన్ని రెక్టిఫై చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మన క్షేత్రస్థాయిలో ఎక్కడైతే ఆర్బీకేల్లో ఏ సమస్యలు వచ్చినా ఆ సమస్యల్ని పై అధికారులు కూడా ఎప్పటికప్పుడు మనకి పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఈవేళ మన ప్రభుత్వానికి ఏదైతే మనం ఈ ప్యాడీ పర్చేసింగ్ విషయంలో రైతాంగానికి ఒక అండగా ఉన్నామో దాన్ని మరి అందరూ దాన్ని సద్వినియోగం చేసుకుని రైస్ మిల్లర్స్ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ యొక్క సహకారం కూడా పూర్తిగా కావాలని చెప్పి కోరుకుంటూ దీనిపైన అందరూ అధికారులు కూడా పూర్తిగా దీన్ని ఒక అంకిత భావంతో పనిచేసి మన జిల్లాలో నెంబర్ వన్ స్థాయిలో మనకి ఈ ధాన్య ప్రొక్యూర్మెంట్ జరిగిందనే మన మాట మనకి ఆ యొక్క మనం ఆ యొక్క విజయం మనకి మనం కలగాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.